జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు యూరియా కోసం రైతులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం రైతులు మీడియాతో గోదాంలో యూరియా బస్తాలు ఉన్నా ఇవ్వలేదంటూ ధర్నాకు దిగారు. కార్యక్రమంలో ఆయా గ్రామాల రైతులు పాల్గొన్నారు.
ముద్ర కావాలి. ఇప్పుడు మా ఊరికి ఇవ్వాలి, మనం ఇప్పుడు ఇట్లనే పోదాం, పది మంది పోదాం సార్.
నైట్ వచ్చినాయి,
ఒక లారెడు బత్తాలు బండికి లింక్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఒక బస్తా రెండు బస్తాలు వేరే బస్తాలు లింక్ పెట్టి దాని మన వాళ్ళకి రెండు
అవి ఎట్లా పోతాయి? తిరుమల జిల్లా తిరుమల
తిరుమల సార్. ఇప్పుడు పోదాం మరి, ఇదే ఇదే పనిలో మనం ఇట్లనే పోదాము. రెండు ఒక బత్తా యూరియా, రెండు బస్తాలు సిఎంఎస్ ఏదో దానికి ఇది లెక్క పెట్ట కదా ఒక వారం అవి ఎట్లా తానే వీళ్ళ వీళ్ళ తెలియంది అవి ఎట్లా పోయినాయి? మేము హెల్మెట్ వచ్చేదే కదా సార్, మరి వాళ్ళకి ఎట్లా పోతాను?
యూరియా బస్తాలు వచ్చినాయని నిన్న తెలిసింది. ఇవాళ గోదాంలో చూస్తే యూరియా బస్తాలు నిలువ ఉన్నాయి. అలా యూరియా బస్తాలు నిలువ ఉంచుకొని ఇవాళ ఇయ్యం, రేపు రాళ్ళు, ఎల్లుండి రాళ్ళు అని మభ్య పెడుతున్నారు. మరి రైతులకి ఇవాళ అవసరం ఉండి పండుగ అయినా కూడా ఇవాళ రోడ్డు ఎక్కి పొద్దున రాత్రి మూడు గంటల నుంచి వచ్చి ఉంటే బస్తాలు ఉంచుకొని ఇవాళ ఇయ్యము అని చెప్తే మరి దానికి ఏందో మాకైతే అర్థమవుతలేదు. మరి మాకు ఇప్పుడు అలా గోదాంలో ఉన్న బస్తాలు మా రైతులకు వెంటనే ఇప్పించాలని మేము డిమాండ్ చేస్తాను.
రైతులను రెండు గంటలకు నైట్ వచ్చినాం. ఇప్పుడు అరస బస్తాలు ఇయ్యక అధికారులు ఫోన్ చేసినా ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఎవరు పట్టించుకుంటలేరు.
రేపు రమ్మంటారు, రేపు వచ్చినాక ఇవాళ ఉన్న బస్తాలు రేపు ఉండలేవు గోదాంలో. రైతులను ఇంత గోసపుచ్చుకుంటున్నారు. రైతుల బాధ ఒకసారి అర్థం చేసుకొని ఇకనైనా బస్తాలు ఇస్తారని మా ఆశతోటి ధర్నా చేస్తున్నాం.
అంతే,
ఇకనైనా రైతుల బాధ ఏందన్నది ఒకసారి అర్థం చేసుకోవాలి గవర్నమెంట్.
గోదాంలో యూరియా బస్తాలు వెంటనే ఇవ్వాలి.
దిగచ్చే వరకు మేము ధర్నాకి వెళ్ళలేమో అని మా ఉద్దేశం.
కూడా కనీసం వరుస ప్రకారంగా మండలానికి వచ్చే యూరియా, టన్నుల యూరియా బయటికి పంపిస్తున్నారు కమిషన్ తోటి. అది కూడా నిరూపణ అవుతుంది. అది జనానికి తెలుసు. ఎవరు ఎంత కమిషన్ తీసుకుంటారో జనం గ్రామాలలో ఎక్కువ తీసుకొని ఇస్తున్నారు, లింకులు పెట్టిస్తున్నారు. ఏ బత్తా కానీ, ఒక బత్తా కానీ, రెండు బత్తాలు కానీ, వేల బత్తాలు కానీ మండలానికి రావాలి, సొసైటీలో రావాలి. సొసైటీ నుంచే ప్రతి ఒక్క రైతుకు ఆధార్ కార్డు ప్రకారంగానైనా లైన్ ప్రకారంగా అందరికీ న్యాయం చేయాలని మా మనవి చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా గోదాంలో యూరియా బత్తాలు ఇవాటి వరకు అయితే అందరికి ఇచ్చినట్లయితే మేము వెళ్ళిపోతాం. మళ్ళా వచ్చే వాటికి మళ్ళా లైన్లే కడతాం. ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు రైతులు లైన్లే కట్టిన జీవితం అవుతుందని నేను విన్నవిస్తున్నాను.